Guys, Kanuma panduga start చేసేసాం.
నల్లి బొక్కలు జుత్తే హుషారు.
హ్యాపీ కనుమ.
తెల్ల తెల్లారగానే పల్లె
చపాతీ ప్రిపేర్ చేస్తుంది మా అక్క అయితే.
తెల్లవారుజాముల్లో సన్న జాజి పువ్వు.
It's pulao guys.
ఏ రాములగా బుగ్గలవాడా.
అబ్బా, సూపర్.
సోలాయి. తాతయ్య చేశాడు, టేస్ట్ చూద్దాం. మ్మ్. ముగ్గు అయితే స్టార్ట్ చేసేసాం గాయస్. మీరు
మెల్లగా తెల్ల
వావ్.
చుట్టాల పిలుపుల్లో.
గైస్, మా పిన్ని రంగంలోకి దిగింది బంజారా ఫేమస్ జొన్న రొట్టెలు. Hello guys, welcome back to my channel Harika Rathod. ముందుగా మీ అందరికీ హ్యాపీ కనుమ. సో అందరు లేచారా? కనుమ పండుగ అయితే స్టార్ట్ చేశారా? మేమైతే స్టార్ట్ చేసేసామన్నమాట. మా తాతయ్య అయితే పొద్దున్నే పొట్టేలుని అయితే కోసాడనమాట. సో ఇంకా చూడండి మీరే. ఇంకా మేమైతే మా పిన్ని అయితే పులిహోర ప్రిపేర్ చేస్తుంది. ఇంకా నేను మా మా అక్క అయితే ఇక్కడ చపాతీలు సోలోయి కోసం చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సోలోయి అంటే బంజారా ఫేమస్ డిష్ అనమాట. అది చాలా ఇష్టమైన డిష్, అందరు చాలా బాగా తింటారు బంజారాస్లో అయితే ఆ డిష్ అయితే. అండ్ మేము కూడా ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాం. ఇంకా time ఉందంటే ఇంకా నేను మా అన్నయ్య వచ్చి అయితే ఇక్కడ షటిల్ అయితే కాసేపు ఆడుకుంటున్నాను. సో నెక్స్ట్ అయితే ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి మళ్ళీ కనుమ ముగ్గు అయితే వేసేసామన్నమాట. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది చూసారు కదా, ఇంకా ఇక్కడ మా అక్క అయితే ఇక్కడ డబుల్ పుల్కాల్ టైప్ అయితే ఇక్కడ ట్రై చేస్తుంది అనమాట. చాలా బాగా వచ్చింది. అండ్ మా తాతయ్య అయితే ఇక్కడ సొడై ప్రిపేర్ చేస్తున్నాడు. మీరే చూడండి. మీకు ఒకవేళ ప్రిపరేషన్ కావాలనుకుంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు ప్రిపరేషన్ అయితే పెడతానమాట డిస్క్రిప్షన్లో అయితే. అండ్ మమ్మీ అయితే ఇక్కడ పలావ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట, కూరగాయలు కోయడం. ఇంకా నేనైతే ఇక్కడ స్టార్ట్ చేసేసాను. మా అన్నయ్య వాళ్ళు వచ్చి నాకు కామెంట్స్ చేస్తున్నారు అనమాట, ఇది పలావా లేకపోతే టమాటా రైసా అది ఇది అని చెప్పి కామెంట్స్ చేస్తున్నారు. సో ఇంకా నేనైతే అలా ఎంజాయ్ చేస్తాను, నవ్వుకుంటా అయితే చే ఇంకా అన్నయ్య కామెంట్స్ని అయితే ఎంజాయ్ చేస్తా అయితే వంట అయితే చేస్తున్నాను అనమాట. సో నాకైతే చెప్పాను కదా గైస్, మీకు లాస్ట్ ఇయరే చెప్పాను అనమాట. తాతయ్య family అయితే చాలా పెద్దదనమాట. ఐదుగురు అక్క చెల్లెళ్ళు, అంటే తాతయ్యకి ఐదుగురు కూతుర్లు అనమాట. సో ఐదుగురికి అయితే వాళ్ళ ఐదుగురు వాళ్ళ పిల్లలతో సహా వస్తారనమాట. అంటే అల్లుళ్ళు, కూతుళ్ళు, వాళ్ళ మనవళ్ళు, మనవరాళ్ళు, వాళ్ళ మనవ సంతానం అందరు వస్తారనమాట. పండగ అంటే పెద్ద పండగ కదా గైస్ ఇది ఆంధ్రాకి. సో అందుకని అందరు ఎక్కడ లేని వాళ్ళు అందరూ వచ్చేస్తారనమాట. నిజంగా వాళ్ళ ఇల్లులకైతే చాలా బాగా జరుపుకుంటారు పండగ అయితే. సో గైస్ ఇంకా మా తాతయ్య అయితే వీళ్ళకి కేజీలు కేజీలు సరిపోదులే అని చెప్పి ఒకేసారి పొట్టేళ్ళని అయితే కోసేసాడు అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ పలావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ తాతయ్య మటన్ కర్రీ ప్రిపేర్ చేశారనమాట. అండ్ సొలై కూడా చేశారు. సొలై అయితే చాలా బాగా వచ్చింది అనమాట టేస్ట్.
నిజంగా టేస్ట్ అయితే అదిరిపోతుంది గైస్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు ఒకవేళ ఈ రెసిపీ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు అయితే పోస్ట్ చేస్తానన్నమాట. సో ఇంకా మా అమ్మ అయితే సోడై తినదనమాట. సో మా అమ్మ కోసం అయితే పీకి బొట్టి అంటారు కదా, అదైతే మా తాతయ్య చేసి ఇచ్చాడనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు కూడా తినిపించింది అమ్మ అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే గైస్, కనుమ పండుగ అయితే చాలా అంటే చాలా ఇష్టము. ఎందుకంటే నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి నాన్ వెజ్ లవర్స్కి చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడైతే సొడో అయితే తింటున్నాను అనమాట, పుల్కాలాగా చాలా బాగుంది పుల్కాలు. అండ్ సొడో అయితే చాలా బాగా కుదిరింది అనమాట. సో మేమైతే బ్రేక్ఫాస్ట్కి ఇలా చపాతీలు అండ్ సొడో అయితే తింటున్నాం అనమాట. ఇంకా అందరు వచ్చేసారనమాట పండగకైతే. ఇంకా కనుమ అంటే మనకే కాదు, పశువుల్ని పూజలు చేయాలన్నమాట. పూజ చేసి వాటికి కృతజ్ఞతలు తెలిపి అంటే తెలియజేయాలన్నమాట. పశువుల సంబరాలతో ముగుస్తుందన్నమాట ఇది. సో మనము పిండి వంటలు, కొత్త బియ్యంతో చేసిన పిండి వంటలు, అరిసెలు, లడ్లు, బూరెలు, గారెలు వంటివి ప్రసాదాలు చేస్తూ ఉంటాం అనమాట. అండ్ గాలిపటాలతో ఆకాశంలో రంగురంగులుగా గాలిపటాలు ఎగరేస్తూ ఉంటాము. కోడి పందాలు, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో కోడి పందాలు అంటే ప్రత్యేక ఆకర్షణ అనేది ఉంటుందన్నమాట. పల్లెల్లో సంబరాలు, పట్టణాల కంటే పల్లెల్లోనే సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతూ ఉంటాయి.
<laughs>
ఇతర నదుల్లో పుణ్యస్నానాలు కూడా చేస్తూ ఉంటారు. ప్రకృతికి కృతజ్ఞత, ప్రకృతికి, వ్యవసాయానికి, మనిషికి చేసే కృతజ్ఞత సంక్రాంతి అనమాట. ఇంకా లాస్ట్ బట్ not least అనమాట, నూతన క్రాంతి. సంక్రాంతి అంటే కొత్త మార్పు, కొత్త ఆరంభం అని అర్థం. సో గైస్, ఇక్కడ మా నాలుగో పిన్ని అయితే జొన్న రొట్టెలు అయితే చేస్తున్నారనమాట. కనుమ నైట్ అయితే ఇక్కడ పొట్టేలు తలకాయ ఉంటుంది కదా, అదైతే కర్రీ అయితే మా తాతయ్య చేశారనమాట. సో దాని మీద అందరికీ జొన్న రొట్టెలు అయితే చేస్తున్నారు అమ్మోళ్ళందరూ కలిసి. సో ఇలా అయితే అందరూ అమ్మోళ్ళు ఐదుగురు అక్క చెల్లెలు కలిసినప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. మేము కూడా అందరం చిన్నపిల్లలతో కలిసి చాలా అంటే చాలా సరదాగా అయితే ఎంజాయ్ చేస్తా గడిపే అంటే ఎలా గడిచిందో కూడా అర్థం కాలేదనమాట. మూడు నాలుగు రోజులు అయితే ఇంకా రెండో పిన్ని అయితే రంగంలోకి దిగిందనమాట. తను కూడా జొన్న రొట్టెలు, మా ఐదుగురు జొన్న అంటే ఐదుగురు పిన్నిలు అనమాట, మా అమ్మతో సహా ఐదుగురు అందరూ జొన్న రొట్టెలు బాగా చేస్తారనమాట. జొన్న రొట్టెలు బంజారాలోనే ఫేమస్ అయిన డిష్ అనమాట జొన్న రొట్టె. అందరికీ చాలా ఇష్టమైన డిష్ జొన్న రొట్టె అనమాట. సో అది లేకుండా బంజారానే లేదనమాట. సో అంత ఫేమస్ అనమాట గైస్. మీరు కూడా కనుమ రోజు ఎలా జరుపుకున్నారు కనుమ పండుగ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. See in the next vlog guys. Don't forget the subscribe. Bye. అందరికీ హ్యాపీ కనుమ.
నల్లి బొక్కలు జుత్తే హుషారు, ఏం తింటావు రా ఉప్పు లేని పప్పు చారు.
కోసి గొంగడి మా కట్టుబొట్టు ఎట్ల.